హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక షాకింగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ సాయంత్రం టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 800 రూపాయల పెరుగుదలతోని 72,250 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 640 రూపాయల పెరుగుదలతోని 57,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 80 రూపాయల పెరుగుదలతోని 7,225 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 696 రూపాయల పెరుగుదలతోని 63,056 రూపాయలు అయితే ఉంది. అలానే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 870 రూపాయల పెరుగుదలతోని 78,820 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 24 క్యారెట్ల బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి 1,01,000 రూపాయలు అయితే ఉందన్నమాట. వెండి ధరలు అనేవి గత 3-4 రోజుల నుంచి మనం చూసినట్టయితే స్థిరంగానే ఉన్నాయి. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.